డాక్టర్ బిఆర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో మెగా జాబ్ మేళా కుండపోత వర్షంతో ఉద్యోగాల వేటలో నిరుద్యోగులు. రామచంద్రపురం విఎస్ఎం ఇంజనీరింగ్ కాలేజీలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో వికాస జాబ్ మేళా.
వికాస ప్రాజెక్టు డైరెక్టర్ లచ్చరావు మాట్లాడుతూ ఈ మేళలో software, pharma, banking, BPO, technical రంగానికి సంబంధించి 36 కంపెనీలు సుమారు 2366 ఉద్యోగాలు భర్తీ చేసే విధంగా కృషి చేస్తున్నామని తెలియజేశారు. నిరుద్యోగులు 10th నుంచి పీజీ వరకు చదువుకుని 35 సంవత్సరాలలోపు ఉన్న అభ్యర్థులు అర్హులన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా collector doctor Mahesh Kumar, Janasena party incharge Polisetty Chandrasekhar, VSM college chairman Murthy మరియు నియోజకవర్గం కూటమి పార్టీ నాయకులు, నిరుద్యోగ యువత పాల్గొన్నారు.
ఒక అరగంట పోయిందని ఫోన్ చేయండి, సిగ్నల్ లేదు.
ఎన్ని బండ్లు?
తర్వాత మన
ప్రతి ఇంటికి ఉద్యోగం ఇవ్వాలన్న నెపంతో సూపర్ 6లో కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇవ్వని పక్షంలో, వెసులుబాటు లేని పక్షంలో 3000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తానని ప్రకటించడం జరిగింది. ఆయన మాటలు స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు వికాస ఆధ్వర్యంలో లచ్చారావు గారి సహకారంతో ఈరోజు 35 కంపెనీల్ని ఈ జాబ్ మేళాకు ఆహ్వానించడం, హెచ్ఆర్లు రావటం, మరి నెక్స్ట్ ఎటువంటి రికమెండేషన్ లేకుండా ఈ జాబ్ మేళా నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఇక్కడతో ఈ జాబ్ మేళా అనేది అంటే నిరుద్యోగ సమస్యల మీద పోరాటం అనేది ఆగదు, నిరంతరం.